Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేనైతే నిన్న పెద్దాపురం వెళ్ళాం ఫ్రెండ్స్. మా ఆయన నేను కలిసి చిన్న పని మీద వెళ్ళాం. వస్తా వస్తే ఇంకోండి ఇది కొన్నాను. వాటర్ బాటిల్ కడగ నాకు ఉండట్లేదు అనేసి ఇది కొన్నాను అనమాట. ఇరవై రూపాయలు తీసుకున్నారు. ఇది పిల్లల కోసం అయితే బాదం పప్పు కొన్నాను ఫ్రెండ్స్. పావు కేజీ రెండు వందల యాభై తీసుకున్నారు. రాత్రి అయితే పిల్లలకి పప్పు నానబెట్టి వండిచ్చాను. ఇంకా పాలు తాగనాకే స్టీల్ గ్లాసులు ఎందుకని గాజు గ్లాసులు కొన్నాను. గ్లాసు నలభై రూపాయలు చెప్పారు. జత అరవైకి ఇవ్వండి అని చెప్పి పది తగ్గించమని గ్లాస్కి అడిగితే సరే అయితే తీసుకోండి అని అన్నారనమాట. నిన్న వీడియో తీయలేదు ఫ్రెండ్స్, వీడియో తీయనాకైతే కుదరలేదు. లేకపోతే ఈ చిన్న షాపింగ్ చేయడం కూడా చూపింది అనమాట. అయితే ఒక్కొక్క గ్లాసు ముప్పై రూపాయలు తీసుకున్నారు. ఇంకా నేనైతే సోడిపిండి ప్యాకెట్ తెచ్చాను. రోజు ఇడ్లీలే వండుతున్నాను కదా, మధ్య మధ్యలో సోడిపిండి అట్లు కూడా వేయచ్చు అని సోడిపిండి ప్యాకెట్. ఇంకా పామాయిల్ వాడడం మానేసి ఇంకా రైస్ బ్రాండ్ ఆయిల్కి షిఫ్ట్ అయ్యామన్నమాట. ఇది వరకు అయితే రైస్ బ్రాండ్ ఆయిల్ తెచ్చుకునే వాళ్ళం. ఇంకా ఇక్కడ దగ్గరగా ఉంటుంది కదా అనేసి ఇంకా మామూలుగా పామాయిల్ ఆయిల్ తెచ్చేస్తున్నాను అనమాట. అర కేజీ ప్యాకెట్లు. ముందు అయితే ఇదే తెచ్చుకోళ్ళం, లేదంటే సన్ఫ్లవర్ తీసుకునే వాళ్ళం అనమాట. ఇంక ఈ పామాయిల్ ఆయిల్కి షిఫ్ట్ అయిన కాంచి ఇంకా అదే తక్కువకి వచ్చేస్తుంది కదా అని అదే కంటిన్యూ చేసేసాను. కానీ నాకు కూడా ఎందుకు వాడాలనిపించలేదు. మీరు కూడా కామెంట్స్లో చెప్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది పామాయిల్ వాడకూడదు సిస్టర్ అని. ఇంకా నాకు కూడా బోర్ కొట్టేసి ఈ ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. ఇదైతే నూట యాభై రూపాయలు, ఇదేమో ముప్పై రూపాయలు ప్యాకెట్, అర కేజీ కౌలు. ఇవే కొన్నాను. డబ్బులు అయితే పట్టుకెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ ఏమన్నా కొనాలన్నాను కూరగాయలు గట్టనే, ఆల్రెడీ కూరగాయలు ఉన్నాయి, అందుకే సింపుల్గా ఇంక ఇవి కొనేసాను అనమాట. బాబు అయితే రాత్రి పాలు కూడా తెచ్చాడు. బాదం నానబెట్టాను, పాలేమో ఫ్రిడ్జ్లో పెట్టి తీసి వండించాను అనమాట. ఈసారి వంట చేయాలి. పిల్లలకేమో పాలు కాసి ఇచ్చి breakfast కి ఈరోజు ఏం చేస్తానో వెరైటీగా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి వీడియోని అయితే హైప్ ఇవ్వండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? పాలు అయితే రాత్రి తెచ్చాడు బాబు, ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్. కొన్ని వండుతున్నాను, ఇందులో కొన్ని నీళ్ళు వేస్తున్నాను ఎక్కువ. పిల్లలిద్దరికీ అనమాట పాలు. ఇదైతే మొన్న రుబ్బాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ రోజుతో లాస్ట్ మళ్ళీ ప్రిపేర్ చేయాలి ఇడ్లీకి దోశకి పిండి. ఈరోజైతే ఇడ్లీ వేయట్లేదు, egg dosa చేస్తాను పిల్లలిద్దరికి. ఈ లోపల పాలు బాదం తింటారు. బాదం అయితే నానబెట్టాను రాత్రి.
ఇదిగోండి, ముందు బాదం పప్పు తినేసి తర్వాత పాలు తాగుతారు. కానీ చింతలు రెడీ అవుతుందా? మంట తగ్గిద్దాం. పంచదార వేసేసాను ఆల్రెడీ ఇందులో. తర్వాత కలిపి కంటే పాలతో పాటు మరుగుతుంది కదా, పంచదార కూడా నేను వేసేసాను అనమాట. రెండు గంటలు అవుతుంది ఫ్రిడ్జ్లోంచి తీసి పాలు పిండిని. రాత్రి అయితే బాదం కడిగి అప్పుడు నీటిలో నానబెట్టాను అనమాట. ఇలా పొట్టు తీసేసి పెట్టాలన్నమాట.
నానబెడితే ఈజీగా వస్తుంది, అదే పచ్చి తీయడం. నాకు జీడిపప్పు కన్నా ఇది చిచి బాదం పప్పు కన్నా ఈ గ్లాస్ పప్పు బాగా నచ్చింది.
గ్లాసులు నచ్చిన గ్లాసు తినేమ్మ నువ్వైతే. నానిన మూలాన్ని సింపుల్గా వచ్చేస్తుంది.
ఎన్ని నానబెట్టు?
చెరుకు ఒక నాలుగు, రోజుకి నాలుగు చొప్పున అయితే ఇస్తాను ఫ్రెండ్స్. బాబుకి ఒక నాలుగు, పాపకి ఒక నాలుగుని. ఎన్ని రోజులు వస్తాయో తెలీదు. అవి అయితేనే పావు కేజీ తీసుకున్నాను అనమాట. మీరు బాదం తినేసి పాలు తాగే లోపల నేనైతే మీకు టిఫిన్ కూడా రెడీ చేస్తాను.
breakfast.
Breakfast ఈరోజైతే పిల్లలకే healthy హెల్దీగా breakfast రెడీ చేస్తాను అనమాట.
అయిపోయింది, ఇంకో కప్పు ఉంది అంతే.
ఇక్కడ కూడా లెక్క ఒక్కటే తక్కువ వచ్చింది.
ఒకటి తక్కువ వచ్చిందా? ఏ
లెక్క ఐదుగా రావాలి కదా ఇంకా.
ఓహో, ఈ చేతులు ఉన్న దాంతో లెక్క వేయలేదా నువ్వు? నేను కరెక్ట్గానే వేసాను కదా, నేను షాక్ అయిపోతున్నాను. ఎవరి ప్లేట్లు వాళ్ళకి వేసానా?
ఈ మాత్రం దానికి ప్లేట్లు ఎందుకమ్మా?
అయ్యో అయితేనో అంటే వేడిగా ఉంటాయని. ఏ గ్లాస్ ఎవరిది సెలెక్ట్ చేసుకున్నారా?
నువ్వు ఇప్పుడు వేసేది నాదే.
ఇప్పుడు వేసేది నీదేనా?
వేసేనిగా
బాగుంది కదా.
బాగుంది.
చల్లారిన చల్లారిని ఆ గ్లాస్ మూల వేడి తెలియట్లేదా బయటికి?
గ్లాస్ వేడి
దాన్ని నువ్వు కూడా ఈ లోపల పాలు తాగే బాదం ఫస్ట్ బాదం తినేసి తర్వాత పాలు తాగండి. ఈ లోపల మీకు టిఫిన్ రెడీ చేస్తానా? తినండి.
బాగుంది.
గుడ్డు కూడా ఉడకబెడతానమ్మా.
గుడ్డు ఉడకబెడతలేదు, egg dosa చేస్తున్నాను.
ఉమ్. ఉమ్.
ఇంకా అందులో ఎగ్ వేసేస్తున్నాం కదా అనేసి రేపు ఉడకబెడతానులే.
ఇది ఒక్కటేనైతే జీడిపప్పు, పిస్తా, కిష్మిష్
ఇంకా ఇంకా చెప్పమ్మా, ఇంకేముంటాయి? బోల్డు ఉంటాయి ఇంకానా?
అంటే ఇంకా ఖజాను పక్కన
అంటిపళ్ళు అయితే డాడీ నిన్న పెద్దాపురాన్ని కనిపించలేదు మేము తిరిగినంత లెక్క. అంటిపళ్ళు ఎలా ఉంది నానబెట్టినవి?
బాగున్నాయి.
బాగా.
నిన్న చూసిన వెంటనే చెరుకు పప్పు తిన్నారు ఫ్రెండ్స్, పచ్చివి. అవి ఎలాగున్నాయి? అలా
అవి టేస్ట్ వెళ్తున్నాయి, టేస్ట్ వెళ్తలేదు.
ఉడకబెట్టి నానబెట్టినవి టేస్ట్ తెలుస్తలేదా? కానీ నానబెట్టుకుని తినాలంట.
జాగ్రత్త, గాజు గ్లాసులు నేను ఎంతో ఇష్టంతో కొన్నాను నేను.
పంచదార ఏమన్నా కలిపావా?
కానీ గొంతు కాలిపోతుంది,
పచ్చి తాగలేరు, అదే చప్పని తాగలేరు,
గొంతు కాలిపోతుంది అది.
గొంతుకు కాలుందంట, నోరు కాదు. ఎందుకనే దీనికి దీనికంటే ముందు ఇంకో రకం చూసాం గ్లాసులు, దానికి ఫ్లవర్స్
ఉమ్.
చిన్ని
గట్రా ఉన్నాయి, చిన్నవి కొంచెం.
అవి ఎంత?
పది రూపాయలు అన్నాయి,
అయ్యే బెస్ట్ కదా, మీది నలభై రూపాయలు అంటున్నావు.
ముప్పై తీసుకున్నారా
కానీ ఇవి అందంగా ఉన్నాయి.
డాడీ, అయ్యొద్దు బాగాలేదు బేపోతాయి అయ్యి అనేసి కొంచెం గట్టుకున్నవి తీశారనమాట.
ఎంత కట్టుకున్నా జాగ్రత్తగా ఉండాలి ఇంట్లో.
వినపడ్డదా? జాగ్రత్తగా ఉండాలి ఇద్దరు కూడా. తాగండి అయితే, ఈ లోపల టిఫిన్ రెడీ చేస్తాను. ఇందుకే కేజీ నూనె పడదు ఫ్రెండ్స్, ఇందులో ఇందులో పంపేస్తున్నాను. కానీ ఇది మళ్ళీ ప్యాకింగ్ చేసేసి ఇలాగా కవర్ చేసి దాచేస్తాను. ఇది అయిపోయాక మళ్ళీ వేస్తాను. ప్రస్తుతానికైతే ఉదిక్కి నడదాం, ఇలాగ మాడిపోతే లేకపోతే ఇప్పుడు దీన్ని ప్యాకింగ్ చేస్తుంటే. ఆల్రెడీ ఇందులో నూనె వేసాను, ఇందులో కొంచెం నూనె ఉంటే ఏడు శనగలు టమాటా చట్నీ రోజు. మంట తగ్గించాను, మాడిపోద్ది లోపల. ఇది ఈ లోపల ఈటెక్కుతుంది.
అయ్యో నా దగ్గర బాగా. రెండు గుడ్లు తెస్తున్నాను, రెండు వేస్తాను egg దోశలు.
ఉమ్.
ఇది ఇడ్లీ పిండి అనమాట, దోశ పిండి అయితే కాదు.
దోశ వస్తుందా మరి?
దోశ వేసినంత తాటకైతే రాదు, ఇడ్లీ నూక వేస్తాం కదా, మరీ తాటకైతే తిరిగిపోద్ది.
ఆ.
అయ్యి బాబోయ్ మంట ఫుల్ కడతాను సార్. పైన అయితే కొంచెం కారం చల్లుతాను లైట్గానే.
ఉమ్.
వీడియో చూడు ఎలా వస్తుందో, నువ్వు దానికి వస్తలేదు. ఈ ముక్కులు ఘాటు. సాల్ట్ కూడా అయినా లేకపోతే
మాకు తెలదు అది.
మసాలా పౌడర్ వేయట్లేదు, ఉత్త కారం. మసాలా కారం అలా పర్లేదు కొంచెం చాలే మీకే కదా.
ఉమ్.
స్పూన్తో ఎత్తే ఎక్కువ ఎక్కువ ఒలిగిపోద్దని చేతితో వేసాను. చింతల్లి ప్లేట్ వెళ్తా
ఏ ప్లేటి?
నీకు ఇందాక జీడిపప్పులు వేసిన ప్లేట్ అమ్మా.
జీడిపప్పులా?
బాదం పప్పు
ఇదిగో.
ఈ చట్నీ తాలింపు అందరినీ బెదర కూడా వేస్తుంది ఫ్రెండ్స్, దగ్గు వచ్చేస్తుంది కూడానే. బాగా వచ్చింది చట్నీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొంచెమే చేశాను చట్నీ. ఒక కట్టు కొంచెం ఎక్కువ కాలింది, ఒక కట్టు అయితే సమానంగా కాలింది.
కానీ అన్నీ ఇదే కావాలంటున్నాడు.
ఎగ్ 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 తీసి వేసేటప్పటికి అడుగు మాడిపోయింది, మంట కొంచెం పెద్దదయ్యి. తినండి సార్. ఈరోజు egg dosa తినండి అయితే.
బాయ్ మా, bye friends.
Bye friends, bye మా.
Bye. Exams అయిపోయినాయా మీకు?
నాకు అయిపోయినాయి.
బాగా రాయాలైతే. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కదా ఫ్రెండ్స్, నాకు ఒక egg dosa చేసుకున్నాను అనమాట. సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఏడు శనగల chutney, egg dosa super combination. పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇంకా టిఫిన్ ఉండి అన్నీ కడిగి గిన్నెలు గటాన నేను ఒక కట్ట వేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం పిండి ఉంది, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఆయన టిఫిన్కి ఇంటికి వచ్చేస్తానని చెప్పారు కానీ రాలేదనమాట. ఈరోజైతే సిమెంట్ పనిలోకి వెళ్ళారనమాట, తాపీ పనిలోకి. ఇంకా అక్కడ టిఫిన్ పెట్టేశారు అని చెప్పి అన్నారు. ఇంకెందుకు వండి వేస్ట్ చేయడం అనేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను పిండి.
ఈరోజు అయితే మేము హెల్దీగా egg dosa చేసుకున్నాము. పిల్లలకైతే పాలు కాసి ఇంకా బాదం కూడా ఇచ్చాను అనమాట. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.